ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
జస్టిస్, జస్టిస్, భవిష్యత్తు కాపాడండి, పిల్లల భవిష్యత్తు కాపాడండి, పిల్లల భవిష్యత్తు కాపాడండి.
కాపాడండి, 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 We want we want we want
Justice, justice, justice. School వెంటనే ఓపెన్ చేయాలి. జస్టిస్, justice.
We want కాపాడండి, కాపాడండి.
నా పేరు మనీషా. మా బాబు యూకేజీ ఫస్ట్ క్లాస్. ఎప్పుడో జరిగిన సంఘటన, బుజ్జి చనిపోయిందని మాకుగానే బాధనే ఉంది, బాధ లేదని మేము అంటలేము. కానీ అది నిర్లక్ష్యం వల్ల అలా జరిగిపోయింది కదా. ఇక దానివల్ల మూడు వందల స్టూడెంట్స్ మంది పిల్లలంతా ఆగ- ఆగమైతుంది చదువు. మేమే స్టడీ స్టడీ మంచిగా ఉందని చెప్పి వేరే స్కూల్ నుంచి ఇలా జాయిన్ చేసిన, ఇప్పుడు రెండేళ్ల సంది ఇలా పిల్లలు జాయిన్ చేసి నేను పిల్లలు మంచిగా చదువుతారని మేము అనుకున్న, ఇట్లా అవుతుందని మేము అనుకోలేదు. కాకపోతే వీళ్ళ తప్పు తప్పు ఉంది. కాకపోతే ఆయన స్టడీ ఇప్పుడు మంచిగా జరుగుతుంది కదా, మేము ఇందులో చేసినాం. వేరే స్కూల్లో జాయిన్ చేద్దామంటే అందులోకి ఇందులోకి స్టడీ వేరే ఉంది. ఇప్పుడు ఆ డ్రైవర్ చేసిన నిర్లక్ష్యం వల్ల ఆయన బయట మంచిగానే తిరుగుతుండు, నువ్వు బస్సు బయట వచ్చేసింది, కానీ పిల్లల స్టడీ ఆగమైతుంది కదా. మూడు వందల మంది స్టూడెంట్స్ చదువు మొత్తం ఆగమైతుంది. కానీ స్కూల్ తెరవాలని మేము కోరుకుంటున్నాం. ఇంకా
పాప చనిపోయినందుకు మాకు కూడా బాధగానే ఉంది సార్. కానీ మా పిల్లల జీవితాలు కూడా వేస్ట్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఎప్పుడు ఓపెన్ చేస్తారని మాకు ఒక క్లారిటీ ఇవ్వాలి. ఈ రోజు రేపు అంటే నెలకి ఎక్కువ అయిపోతుంది. ఎప్పుడు ఓపెన్ చేస్తారో మాకు ఈ రోజు ఏదైనా తెలిస్తేనే మేము ఇక్కడ నుంచి వెళ్తాం. మేడం చెప్పాలి మాకు ఏదైనా, కలెక్టర్ మేడం గారు. కలెక్టర్ సంతకం చేయట్లేదు అని అంటున్నారు. ఎందుకు చేయట్లేదు? స్కూల్ తరపున తప్పు ఉందా, ఎవరి తరపున తప్పు ఉందా? అదేదో క్లారిటీ ఇస్తే మాకు మంచిగా ఉంటది, పిల్లల భవిష్యత్తు మంచిగా ఉంటది.
మాకు కూడా బాధనే ఉంది కానీ పిల్లలు ఆగమవుతారు కదా అందరు అలా.
మా పాప వల్ల మూడు వందల మంది ఖరాబ్ అవుతారు. కొంచెం కలెక్టర్ మేడం గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, నా కూతురు వల్ల అందరు చదువులు ఆగమవుతున్నాయి. టూ ఇయర్స్ నుంచి స్కూల్కి పంపించిన, బాగానే చదువుకుంది, మంచిగానే వచ్చింది. ఆ రోజు మరి ఎట్లయిందో తెలీదు. ఆ డ్రైవర్ చూసుకోకుండా నా కూతుర్ని అట్లా చేసిండు. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా మిగిలిన పిల్ల జీవితాలు ఖరాబ్ కావద్దని కోరుకుంటున్నాను. స్కూల్ ఓపెన్ చేయగలరని కోరుకుంటున్నాను.
మా పిల్లలు వచ్చేసి ఫస్ట్, సెకండ్, సిక్స్త్ క్లాస్ ముగ్గురు పిల్లలు. పోయిన నెల మూడో తారీఖు ఒక పాప డ్రైవర్ నిర్లక్ష్యం వల్ల ఒక పాప ఇన్స్టిట్యూట్ డ్రైవ్ టైర్ కింద పడి చనిపోవడం జరిగింది. ఐదో తారీఖు సీజ్ అయింది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు రీఓపెన్ స్కూల్ కాలేదు. స్కూల్ ఓపెన్ చేయాలని ఉన్నతాధికారులని డిమాండ్ చేస్తున్నాం. మొత్తం మూడు వందల మంది పిల్లలు ఉన్నారు. పిల్లల భవిష్యత్తు దృష్టిలో ఉంచుకొని కలెక్టర్ మేడం రీఓపెన్ చేయాలని కోరుతున్నాం.
నా పేరు నవీన్ సార్. నాకు ఇద్దరు బాబులు ఈ స్కూల్లోనే చదివిస్తున్నాం, ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్. అయితే ఈ స్కూల్లో గత నెల నాలుగో తారీఖు ఒక పాప స్కూల్ బస్ కింద పడి చనిపోవడం జరిగింది సార్. ఆ పాప చనిపోయినందుకు అందరం దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాం సార్. అందరం బాధాకరంగా విషయమే. అందరం ఈ దుర్ఘటన జరిగినందుకు అందరం బాధపడ్డాం సార్. అయితే కలెక్టర్ గారి ఆదేశాలతో DO గారు ఆ స్కూల్ సీజ్ చేయడం జరిగింది సార్. సీజ్ చేసిన తర్వాత ఇప్పటికి వన్ మంత్ వన్ వీక్ అయిపోయింది సార్. ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాండ్ లేదు. స్కూల్ పిల్లల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. ఆ పిల్లలు చదివిన చదువు మర్చిపోతున్నారు. ఆ అలాగే ఈ యజమాన్యాన్ని కూడా మేము మేమైతే ఏ అధికారులు కలవలేదు సార్ ఇంతవరకు. పిల్ ఈ యజమాన్యాన్ని కలుస్తున్నాం. యజమాన్యం రేపు ఎల్లుండి అని వాట్సాప్లు పెడుతున్నారు, మెసేజ్లు పెడుతున్నారు మాకు. అలాగే కలెక్టరేట్ కూడా పిల్లలు ఏం దయించి స్కూల్ ఎమ్మటే రేపటి కల్లా రీఓపెన్ చేయాలని కోరుకుంటున్నాం సార్. పిల్లల భవిష్యత్తును భంగం కలిగించొద్దని కలెక్టర్ మేడాన్ని కోరుకుంటున్నాం సార్.